హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు అక్టోబర్ ఇరవై ఐదో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. చిన్న వెహికల్స్ కాంచి పెద్ద వెహికల్ వరకు క్వాలిటీ వెహికల్స్ ఏమైనా ఉంటే యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ దగ్గరుండి యాక్సిడెంట్స్ వేయించి నేను చాలా వెహికల్స్ కంటైనర్ ద్వారా అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. కానీ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బళ్ళు అంటే ఏమీ లేవు. నేను కమిషన్ బేస్ మీద మాత్ర మాత్రమే వర్క్ అయితే చేస్తా ఉన్నాను. నేను వచ్చిన వాళ్ళకు కూడా, రాని వాళ్ళకు కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉన్నాను, మంచిగా సర్వీస్ అయితే చేస్తా ఉన్నాను. నా పేరు వచ్చేసి అభిరాము, అన్నది ఊరు వచ్చేసి నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. నాకు అడ్వాన్స్ వేసి దగ్గర దగ్గర వచ్చేసి ట్వంటీ డేస్ అయితే అయింది. అన్న వాళ్ళకి వచ్చేసి నేను ఇరవై రెండో తారీఖు మార్నింగ్ అయితే అన్న వాళ్ళకైతే ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ అన్ని పెట్టాను. అన్న వాళ్ళకైతే బండి నచ్చింది. అన్న వాళ్ళైతే నా మాట ప్రకారం అయితే ఈ వెహికల్ అయితే తీసేస్తున్నారు. ఫుల్ పేమెంట్ కూడా చేసేసినారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ డెలివరీ తీసుకుని నేను దగ్గరుండి ఇరవై ఇరవై నాలుగో తారీఖు మార్నింగ్ నుంచి ఇరవై ఐదో తారీఖు ఈవినింగ్ వరకు నేను దగ్గరుండి యాక్సిడెంట్స్ అయితే వేయించినాను. అన్న వాళ్ళైతే యాక్సిడెంట్స్ అయితే చాలా అంటే చాలా అయితే వేయించుకున్నారు. నేను అవి కూడా అన్న వాళ్ళు ఏమేమి ఏమేమి వేయించుకున్నారు, యాక్సిడెంట్స్ అనేది కూడా ఏమేమి వేయించుకున్నారు అనేది కూడా నేను మొత్తం వీడియోలో చూపిస్తాను. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. Maruti Swift Dzire Z D I plus రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పద్దెనిమిది రిజిస్ట్రేషన్, సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఫ్రంట్ గ్లాస్ కానీ బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటున గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటు డోర్ ఉన్నాయి. ఫ్రంట్ బానెట్, డోర్లు, డిక్కి మొత్తం మన కంపెనీ పెంచుతూ అయితే ఉన్నాయి. ఎక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ఎక్కడ కానీ ఒక పాయింట్ కూడా రస్టింగ్ అనేది లేదు. ఇంతవరకు టైమింగ్ చేంజ్ కూడా చేంజ్ కాలేదు. టైమింగ్ సౌండ్ అనేది లేదు. కలర్ చూసుకున్నట్లయితే మ్యాగ్మా గ్రే. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, two air bag, నాలుగు power window, power steering, central lock system, A C ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ అవుతున్నాయి. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి maruti Swift Dzire Z D I plus రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పద్దెనిమిది రిజిస్ట్రేషన్, సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకుని వచ్చి గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్, నాలుగు టైర్లు వచ్చేసి సిల్ టైర్ అవుతున్నాయి. ప్రైస్ సారీ గేర్లు వచ్చేసి ఆటోమేటిక్ డీజిల్ వర్షన్, గేర్లు వచ్చేసి ఆటోమేటిక్ డీజిల్ వర్షన్, పదిహేడు మ్యానుఫ్యాక్చర్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్, జెడ్డీఐ ప్లస్ రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పద్దెనిమిది రిజిస్ట్రేషన్, సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి ఐదు లక్షల ముప్పై వేలకైతే తీసేసుకున్నాను. ఐదు లక్షల ముప్పై వేలకైతే తీసేసుకున్నాను. అన్న వాళ్ళకైతే నేను నిన్న మార్నింగ్ నుంచి నేను ఎక్కడికైతే పోలేదు, నేను దగ్గరుండి యాక్సిడెంట్స్ ప్రతి ఒక్కటి నేను అన్న వాళ్ళకి ఫొటోస్, వీడియోస్ అన్ని పెట్టున్నా. ఆ ప్రైస్ కూడా అన్న వాళ్ళకి చెప్పుకుంటా. నేను దగ్గరుండి ఈ- ఈ బండికి అయితే నేను టూ డేస్ అయితే టూ డేస్ నుంచి నేను వేరే పని అయితే చూసుకోలేదు. ఫ్లోరింగ్, అక్కడ నుంచి వచ్చేసి ఆ, మన స్టీరింగ్ కవరు, ఆండ్రాయిడ్, అక్కడ నుంచి వచ్చేసి మన సీట్ కవర్స్, లోవర్ గార్నిష్, హ్యాండిల్ క్రోమ్స్, మన డాష్ బోర్డ్ కింద బ్లూ లైట్స్, ఆంప్లిఫైయర్, అక్కడి నుంచి వచ్చి మన ఊఫరు, సేఫ్టీ గార్డు, ఇవన్నీ వచ్చేసి నేను అన్న వాళ్ళకైతే నేను దగ్గరుండి చేయించి ఈ వెహికల్కి వచ్చేసి జీపీఎస్ కూడా అన్న వాళ్ళైతే ఫిట్టింగ్ అయితే చేసుకున్నారు. జీపీఎస్ కూడా నేను ఇక్కడే ఫిట్టింగ్ అయితే చేశాను. ఒకసారి మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ఈ వీడియోలో వచ్చేసి నేను ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏమేమి ఇచ్చినానో, క్వాలిటీ అనేది కూడా మీకు ఒక ఐడియా వస్తుంది. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకుని వచ్చి ఐదు లక్షల ముప్పై వేలకు తీసే తీసేసుకున్నాను. సరే ఫ్రెండ్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నాకు అడ్వాన్స్ వేస్తే మీకు ఏ ఏ వెహికల్ కావాలా, ఏ మోడల్ కావాలా, ఏ కలర్ కావాలా చెప్పినారంటే, నేను ఎందుకంటే నేను ఢిల్లీలో ఉంటున్నాను కాబట్టి కొద్దిగా టైం చూసుకొని క్వాలిటీ వెహికల్స్ క్వాలిటీ వెహికల్స్ అయితే నేను ఇప్పిస్తాను. మంచిగా సర్వీస్ అయితే చేస్తాను. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే నేను ఇంజన్ అయితే చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడికైనా ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ఇది ఆటోమేటిక్ ఆటోమేటిక్ డీజిల్ వర్షన్ అనమాట ఇది. ఆజో భయ్యా, చూసుకోవచ్చు, మొత్తం షీల్డ్ ఉంది. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. నా మీద ఎంత నమ్మకంతో నా దగ్గర నా దగ్గర వెహికల్స్ అయితే తీసుకుంటున్నారో నేను అంతకంటే ఎక్కువ నమ్మకంతో నేను మంచి వెహికల్స్ అయితే ఇస్తా ఉన్నాను ఇస్తా ఉన్నాను. మంచిగా సర్వీస్ అయితే చేస్తా ఉన్నాను. Non accident vehicle. ఇంతవరకు మన షోరూమ్తో పాటు వచ్చిన స్టిక్కర్ కూడా పోలేదు. చూసుకోవచ్చు, ఎక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అని లేదు. నేను అండర్ బాడీ కూడా మొత్తం చెక్ చేసుకున్నాను, ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అని లేదు. నాలుగు power window, A C, steering control ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. పెద్ద నేను యాక్సిరీస్, ఇది కలర్ వచ్చేసి మ్యాగ్మా గ్రే. ఇది నేను ఇక్కడ వచ్చేసి ఎల్ఈడి లైట్స్ అయితే వేయించినాను అన్న వాళ్ళకు. వన్ ట్వంటీ వాట్స్ అనమాట ఇది. ఇక్కడ హెడ్ లైట్లు అయితే ఇక్కడ వేపించడానికి అయితే హెడ్ లైట్లు అయితే వేపిమని చెప్పినారు అన్న వాళ్ళు. ఎందుకంటే ఇది ప్యాకింగ్ ఉంది, దీనికి లైటింగ్ అయితే వేయడానికి రాదని చెప్పినారు. అందుకే అన్న వాళ్ళు అయితే అన్న వాళ్ళు అయితే ఇక్కడ మన ఫాగ్ ల్యాంప్లు అయితే ఎల్ఈడి అయితే వేయించుకున్నారు. చూసుకోవచ్చు క్వాలిటీ అనేది. అలా వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. నాలుగు డ్రైవ్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయి. Auto fold mirror, keyless entry. ఇది హ్యాండిల్ క్రోమ్స్, ఇది లోవర్ గార్నిష్ నేను చేయించినాను ఇక్కడే. ఇక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. ఇది పుష్ క్యాప్, ఇది డిజైర్ అని వస్తుంది. ఇక్కడ పుష్ క్యాప్ ఇది కూడా ఇక్కడే ఇచ్చినాను. ఇలాంటి క్వాలిటీ బండ్లు రేరు దొరకడము. ప్లస్ వచ్చేసి ఇక్కడ నేను ఫ్లోరింగ్ అయితే వేయించినాను. ఇది ఫస్ట్ క్వాలిటీ. ఇది వాటర్ పడినా కానీ మేము క్లీన్ అయితే చేసుకోవచ్చు. Automatic push button start. ఈ సీట్ కవర్లు ఫుల్ బకెట్, ఇవి ఫుల్ బకెట్ సీట్ కవర్ అయితే వేయించాను ఇక్కడే నేను. ఇది స్టీరింగ్ కవర్ నేను మ్యాచింగ్ అయితే చేపించినాను, బ్లాక్ అది మన బ్రౌన్ కలరు.
ఆండ్రాయిడ్ కూడా అయితే ఇక్కడే ఇచ్చినాను నేను. ఇది ఫ్రంట్ కెమెరా కూడా వేయించినాను ఇక్కడ. ఫ్రంట్ కూడా ఫ్రంట్ కెమెరా కూడా వేయించుకున్నారు. డాష్ బోర్డ్ కింద బ్లూ లైట్స్. అంటే మనం డోర్ వేసామంటే ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతాయి. రూప్ కూడా ఎటు- ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. ఇక్కడ మన ఈ ఫ్రంట్ డోర్లలో వచ్చేసి నేను డంపింగ్ కూడా చేయించినాను. డోర్ కూడా చాలా హెవీగా అయిపోతుంది. సౌండ్ సిస్టమ్ కూడా బేస్ అనేది ఎక్కువ వస్తుంది. ఈ డోర్కి ఈ డోర్కి చాలా తేడా ఉంటుంది. ఇది కూడా డంపింగ్ చేయించామన్నమాట రెండు డోర్లకు, ఫ్రంట్లో రెండు డోర్లకు. ఈ డోర్కి అయితే చేపించలేదు. వెనకాల ఫ్రంట్ రెండు డోర్లకు ప్లస్ వచ్చేసి వెనకాల డిక్లో కూడా వేయించినాను డంపింగ్ అనేది. సేఫ్టీ గార్డ్ ఇది. ఇది కూడా ఇక్కడే ఇచ్చినాను. జెడ్డీ ప్లస్ టాప్ ఎండ్ అనమాట, ఫుల్ టాప్ ఎండ్. డిక్కీలో కూడా నేను అదే డంపింగ్ అయితే ఇచ్చాను ఇక్కడ. ఇది J B L woofer box. Step tyre వచ్చేసి అనియుడు అనిజుడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు, చూసుకోవచ్చు. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే మీరు నాకు అడ్వాన్స్ చేస్తే మీకు ఏ వెహికల్ కావాలా, ఏ మోడల్ కావాలా, ఏ కలర్ కావాలా నాకు చెప్పినారంటే నేను one week, ten days, fifteen days, twenty days అలా టైం తీసుకుని నేను మంచి క్వాలిటీ వెహికల్స్ అయితే నేను తీసిస్తాను. ఏమైనా యాక్సిడెంట్స్ కూడా ఏం చేయాలంటే కూడా నేను దగ్గరుండి వేసి మీకు నీట్గా పంపిస్తాను. ఇది అన్నకు వచ్చేసి నేను అన్న పేరు వచ్చేసి అభిరాము, అన్న ఊరు వచ్చేసి నెల్లూరు ఆంధ్రప్రదేశ్. ఇది మూడో వెహికల్ నేను పంపించడము. ఫస్ట్ అయితే నేను ఒకటి ఎర్టిగా అయితే పంపించాను, తర్వాత ఒకటి సియాజ్ అనేది సియాజ్ అనేది పంపించాను. ఇప్పుడు వచ్చేసి నేను ఇప్పుడు డిజైర్ అయితే పంపిస్తా ఉన్నాను.